రజక వాలంటీర్ సర్వీసెస్ సొసైటీ 8వ వార్షికోత్సవాన్ని ఆదివారం శ్రీ రామకృష్ణ కవి కళాక్షేత్రం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో రజక వాలంటరీ సర్వీస్ సొసైటీ 8వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు పోతర్లంక ప్రసాద్ అధ్యక్షత వహించారు. చదువు ద్వారానే ఉన్నతమైన స్థానాల్ని అందుకుంటామని, చదువు ద్వారానే సంఘం కూడా అభివృద్ధి చెందుతుందని, చదువుతోనే తమ భవిష్యత్తు మారుతుందని, చదువే ముఖ్యమని సభలో పాల్గొన్న ముఖ్య అతిథులు విద్యార్థులకు ఉపదేశం చేశారు. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల నుండి ప్రభుత్వ పాఠశాలలో చదివి అత్యున్నతమైన మార్కులు తెచ్చుకున్న 100 మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు, అలాగే విద్యా అవసరాలైన reading chairs, planks, dress materials, బ్యాగులు, నోట్బుక్స్ వంటివి వారికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, చదువుకునేందుకు ఇప్పుడున్న అవకాశాలు ఆనాడు తమకు లేవని, చదువుకుందామంటే డబ్బులు ఉండేవి కావని, ఇటు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మమ్మల్ని చదివిస్తే ఈ స్థాయికి వచ్చామని తెలిపారు. అలాగే 10వ తరగతిలో అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అందుకోవాలని తెలిపారు. మీ కెరియర్ ఇప్పటి నుండే మొదలవుతుందని, దాన్ని గుర్తించి బాగా చదువుకుని తల్లిదండ్రులకు, సంఘానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. ఇంకా ఈ కార్యక్రమంలో municipal assistant commissioner Valluri Mahalakshmipathi, AP రజక సంఘాల ఐక్య వేదిక అధ్యక్షులు పాతపాటి అంజుబాబు మాట్లాడారు. అనంతరం 100 మంది విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాలు, డ్రెస్ మెటీరియల్స్ వంటివి పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో రజక నాయకులు పేసర్లంక రమణ, 24వ వార్డు కౌన్సిలర్ పెదలంక లక్ష్మి, లావణ్య, పులిగడ్డ నారాయణరావు, పేటీటి శ్రీనివాస్, పనిదపు దుర్గా, పెదలంక వెంకటేశ్వరరావు, మునిపల్లి వంశీ, శివ, నాగేశ్వరరావు, పెదలంక నాంచరయ్య, మోపిదేవి శ్రీనివాస్ తదితర సొసైటీ సభ్యులు, సంఘ నాయకులు, విద్యార్థులు తదితరులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీరు ఇప్పుడు చేసేటువంటి ఈ 10th తర్వాత ఎంచుకునేటువంటి ఆప్షన్స్ని బట్టి ఇన్ని రకాల అవకాశాలు ఆర్వీఎస్ సంస్థ ఏర్పాటు చేస్తున్న అవకాశాల్ని చక్కగా వినియోగించుకోవాలని, అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఆర్వీఎస్ ఇంకా ముందుకి అంటే ఇంటర్మీడియట్ దాకా కూడా ఉపకార వేతనాలని తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా వాళ్ళు ఫ్యూచర్లో పెట్టుకున్నారు. ఒక్క మనమే కాదు, బయట కూడా చక్కగా అనేక సేవా కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తున్నందుకు మాస్టర్లందరికీ కూడా మరొకసారి నిజంగా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
డెఫినెట్గా వాళ్ళ అడ్రస్ కనుక్కోండి. నా వంతుగా వాళ్ళు ఏదైనా పూర్ ఫ్యామిలీ అయితే కంపల్సరీ హెల్ప్ చేస్తాం. దానికి కనుక్కోండి ప్రసాద్ గారు, మీరు బాధ్యత తీసుకోండి, కంపల్సరీ హెల్ప్ చేస్తాం. అదేవిధంగా వంశీ కాల్ చేసి నాకు ఇక్కడ దుస్తులు పంపిణీ చేయాలన్నా మన పిల్లలకు డ్రెస్సులు ఇద్దామని అన్నారు. డ్రెస్సులకి నేను ఓకే అన్నాను. అదేవిధంగా ఎవరైనా సరే మెరిట్ స్టూడెంట్ చదువుకోలేక ఇబ్బందుల్లో ఉంటే ఎట్టి పరిస్థితుల్లో నా వంతు సాయం ఎప్పుడు ఉంటుంది. అది ఎంబీబీఎస్ కానీ ఐఏఎస్ కానీ కోచింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటే కంపల్సరీ అని చెప్పి మా నాన్నగారి ట్రస్ట్ పేరు మీద ఐఏఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరన్నా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ప్రిపేర్ అయ్యాలంటే ఢిల్లీలో కానీ ఎక్కడైనా సరే హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటే కోచింగ్ మెటీరియల్తో పాటు వాళ్ళకి అయ్యే హాస్టల్ ఖర్చు కూడా మేము ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
అదేవిధంగా కుల సంఘాలకి కొంచెం దూరంగా ఉంటూ ఉన్నాయి ఈ మధ్యలో.
వాళ్ళు ఎంతో కష్టపడి మమ్మల్ని చదివించి కానీ ఇక్కడ తీసుకొచ్చారు. కానీ మనం పెద్దయ్యాక వాళ్ళని చక్కగా వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత మనకుంది. అందుకు దయచేసి మీరు ఇప్పుడు 10thలో ఏ విధంగా first class, second class, third class తెచ్చుకున్నారో అదేవిధంగా ఇంటర్లో, డిగ్రీలో మీరు ఇంకా ముందుకి మంచి భవిష్యత్తులో బాగా ఉన్నత చదువు చదవాలని, ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి పుట్టిన దగ్గర నుంచి మా పిల్లలు ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, లేకపోతే ఐఏఎస్ ఇట్లా అవ్వాలని ఆశయాలతో పెంచుతున్నారు ఈ రోజున. ఆ రోజులు అట్టగాలు మా అబ్బాయి చదువుకుంటే చాలు అనుకునేవాళ్ళు ఉండేవాళ్ళు. ఎక్కువ మంది చదివించలేని పరిస్థితిలో ఉండేవాళ్ళు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు చదివించడానికి కోసమే కష్టపడుతున్నారు. వాళ్ళ పిల్లల్ని ప్రయోజకులు చేయడానికి ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా చేస్తూ ఉన్నారు. అలాగే మన గవర్నమెంట్లో కూడా మనకు అనేక విద్యా వనరులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొత్త గవర్నమెంట్లో కానివ్వండి, పాత గవర్నమెంట్లో కానివ్వండి, మనకు విద్యకి చాలా ప్రోద్బలం ఉంది.
ఎవరిది?
దానికి వివిధ రకాలుగా మనకు చేయూతను అందిస్తూ ఉన్నారు.
తిరుపతమ్మ స్వామి గుడి స్టైల్ రజక ఇది నందులపేటలో తిరుపతి స్వామి గుడి ఉంది చూడు.
వాటిని కూడా మనం అందిపుచ్చుకోవాలి. అలాగే అసలు మనం.
ఏముందిలే, సంఘాలు మనవి చాలా ఎక్కువ సంఘాలు ఉండేవి. సో దాంట్లో భాగంగా ఇది కూడా ఒకటి అవుతుందిలే అన్నట్టుగా చేసాం. కానీ వాస్తవానికి ఊహించని విధంగా మరి ఇందాక బొప్పరాజు గారు మాట్లాడినట్టు మరి దినదిన ప్రవర్ధమానం అవుతూ మరి 8 సంవత్సరాల పాటు ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు లేకుండా మరి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మరి పాలక వర్గాన్ని, సభ్యుల్ని అందరిని కూడా అభినందిస్తున్నాం.
కెమెరా కొద్దిగా.
అదేవిధంగా మరి వాళ్ళ నిబద్ధత కారణం కూడా సార్ చెప్పారు బొప్పరాజు గారు, ఏంటంటే మరి ఉపాధ్యాయులకి కొన్ని విషయాల్లో చాలా పగడ్బందీ కరెక్ట్గా ఉంటారు. మిగతా.